Welcome to tejatv news. Bhishma Ekadashi పర్వదినం సందర్భంగా పట్టణంలోని రింగ్ రోడ్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆశ్రిత వేదిక వద్ద 150 మందికి పైగా భక్తులచే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం సూర్యాస్తమయం వరకు విరాట్ శ్రీ విష్ణు సహస్రనామ అఖండ పారాయణ యజ్ఞం ఘనంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు ఉదయం శ్రీ భూ సమేత స్వామివారికి విశేష పూలమాలంకరణలు చేసి పూజలు నిర్వహించారు. శ్రీ స్వామివారిని విశేష సంఖ్యలో దర్శించుకుని అర్చనలు నిర్వహించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణం జయ గోవింద నామస్మరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఆశ్రిత వేదికపై కొలువైన శ్రీకృష్ణునికి పూజలు నిర్వహించారు. నిర్విరామంగా 12 గంటల పాటు జరిగిన లోక సమస్త సుఖినో భవంతు అన్న ఆర్ష ధర్మాన్ని అనుసరించి లోక రక్షణార్థం శ్రీ శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన విష్ణునామ పారాయణాల యజ్ఞంలో 150 మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం సూర్యాస్తమయంలో శ్రీ స్వామివారికి విశేష మంగళహారతులు ఇచ్చారు.
సర్వ విశ్వరేతా ప్రజాభవః
సంవత్సరో వ్యాళः ప్రత్యయ సర్వదర్శనः
అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః
వసుర్వసుమనా
సత్యః సమాత్మా సంహితः సమః రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిః శుచిశ్రవాః.
పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః అమృతః శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్కవిః చతురాత్మా చతుర్వ్యూహ చతురస్ర చతుర్భుజః అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాకలః
శ్రీమాన్ అమేయాత్మా మహాద్
తేజామహోరగః మహాయజ్ఞో మహాహవిః సవ్యస్తవ ప్రియస్తోత్రం సుఖస్తోతారణప్రియः పూర్ణః
జగరో వసురేతా వసుప్రదః.
వాసుదేవో వసుర్వసుమనాహరిః.
సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణః.
యదుశ్రేష్ఠः సన్నివాససుయామునः.
భూతావాసో వాసుదేవः సర్వాసు నిలయో నరః.
తత్పదో దృప్తో దుర్ధరోదపరాజితः.
ఏకమూర్తి మహామూర్తి దీపమూర్తిరమూర్తిమాన్.
ఏకమూర్తిరవ్యక్తः శతమూర్తి శతాననः.
ఏకోనైక సప్తమి యత్తత్పదమనుత్తమం.
లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః.
సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగదీ.
సమశూన్యో కృతాశీరచలచలः.
మానీ మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్.
సుమేధా మేధసో ధన్యः సత్యమేధాధరాధరः.
తేజో వృషో ద్యుతిధరः సర్వశస్త్రభృతాంబరः.
నిగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాకృతः.
చతుర్మూర్తి చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతిః.
చతురాత్మా చతుర్భావः చతుర్వేద.